ఈరోజు మనం Mahavatar Narsimha చిత్రానికి సంబంధించిన విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మిత్రులారా, మన పురాతన గాథలకు ఆధునిక సాంకేతికత జోడించి మనల్ని ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే ప్రయత్నమే Mahavatar Narsimha. KGF, కాంతార వంటి చిత్రాలను నిర్మించిన Hombale Films నుంచి వచ్చిన ఈ త్రీ డీ యానిమేటెడ్ అద్భుతం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన భక్త Prahlada కథే ఈ చిత్రానికి ఆధారం. తన సోదరుడు హిరణ్యాక్షుడిని శ్రీ మహావిష్ణువు Varaha అవతారంలో సంహరించడంతో Hiranyakashipu విష్ణువుపై ప్రతీకారంతో రగిలిపోతాడు. ఘోరమైన తపస్సు చేసి తనకు పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ ఇంటి బయట కానీ, మనుషుల చేత కానీ మృగాల చేత కానీ ఏ ఆయుధంతోనూ మరణం లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందుతాడు. ఆ తర్వాత బ్రేక్ తననే దేవుడిగా పూజించాలని ఆజ్ఞాపిస్తాడు. అతని కుమారుడు Prahlada మాత్రం పుట్టుకతోనే విష్ణు భక్తుడు. తండ్రి ఎంత వారించినా హింసించినా నారాయణ మంత్రాన్ని వీడడు. Prahlada ని చంపడానికి Hiranyakashipu చేసే ప్రతి ప్రయత్నం విఫలమవుతుంది. చివరకు తన భక్తుడిని రక్షించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీ మహావిష్ణువు సగం మనిషి సగం సింహం రూపంలో Narasimha స్తంభం నుంచి ఆవిర్భవించి Hiranyakashipu ని సంహరిస్తాడు. ఈ కథను కళ్ళు చెదిరే విజువల్స్తో ఈ చిత్రంలో చూపించారు. దర్శకుడు అశ్విన్ కుమార్ ఈ పురాతన గాథను నేటి తరానికి నచ్చే విధంగా అద్భుతంగా తీర్చిదిద్దాడు. ముఖ్యంగా ఈ చిత్రంలోని త్రీ డీ Animation మరియు విజువల్స్ ఎఫెక్ట్ భారతీయ సినిమాలో ఒక కొత్త ప్రమాణాన్ని నెలకొల్పాయని చెప్పవచ్చు. శ్యామ్ సిఎస్ అందించిన నేపథ్య సంగీతం సినిమాకు ప్రాణం పోసింది. ముఖ్యంగా Narasimha ఘట్టంలో గూస్ బంప్స్ తెప్పించింది. మహావతార్ సినిమాటిక్ యానిమేషన్స్తో ఇది మొదటి చిత్రంగా రావడం విశేషం. అంటే భవిష్యత్తులో విష్ణు యొక్క ఇతర అవతారాలపై కూడా సినిమాలు రాబోతున్నాయి. జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున కన్నడ, తమిళం, మలయాళం, తెలుగు మరియు హిందీ భాషల్లో విడుదలైన ఈ చిత్రం ఎలాంటి భారీ ప్రమోషన్లు లేకుండానే మౌత్ టాక్తోనే బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. పదిహేను కోట్ల బడ్జెట్తో ఈ సినిమా బ్రేక్ కేవలం పదిహేను కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా వంద కోట్ల కలెక్షన్స్ రికార్డును సృష్టించింది. ముఖ్యంగా పిల్లలు మరియు కుటుంబ ప్రేక్షకులు ఈ సినిమాను బాగా ఆదరించారు. అయితే కొన్ని సన్నివేశాల్లో భావోద్వేగం కాస్త బలంగా పండించి ఉంటే బాగుండేదని, తెలుగు డబ్బింగ్పై మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందని కొందరు విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద Mahavatar Narsimha సినిమా భారతీయ సినిమా గర్వించదగ్గ ఒక ప్రయత్నం. పురాణ కథలను ఆధునిక సాంకేతికతతో కలిపి నేటి తరానికి అందించడంలో ఈ చిత్రం విజయం సాధించింది. ఈ ఈ సినిమాటిక్ యూనివర్స్లో తదుపరి రాబోయే చిత్రం మహావతార్ పరశురామ అని ప్రకటించారు. ఇది మరింత ఆసక్తిని రేకెత్తిస్తుంది. మీరు తప్పకుండా మీ కుటుంబంతో కలిసి చూడవలసిన చిత్రం ఇది.